Middle class ఫ్యామిలీకి welcome అండి. ఈరోజు మన రెసిపీ కొబ్బరి చట్నీ అండి. కొంచెం మినపప్పు, జీలకర్ర, చింతపండు, ఓ 2-4 వెల్లుల్లి రెమ్మలండి. అవన్నీ కొంచెం లైట్గా ఒక గంజులో ఆయిల్ వేసుకొని మంచిగా ఆయిల్లో గోలించుకోవాలండి. ఈ మనం కోసుకున్న వక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా కొబ్బరి వక్కలన్నీ అందులో వేసుకోవాలి. ఇవన్నీ ఎర్ర కలర్ వచ్చింది అని అనుకుంటున్నారా? బొట్లు అండి. దేవుని కొబ్బరికాయ కొట్టినామైతే ఆలోచించడం ఇది మరి ఏం చేద్దాము ఏం చేద్దాము అని చక్కెర పోసుకొని తిందామని అనుకున్నాం. లేదు లేదు, కొబ్బరి చట్నీ చేసుకుందామని ఈ వేస్ట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. మంచిగా చిన్న చిన్న వక్కలు కోసుకొని ఇట్లా చేసుకుంటే మంచిగా ఇద్దరు తినచ్చు అండి. చట్నీ అన్నంలోకి తినచ్చు, చపాతీలకు తినచ్చు, దేంట్లోకైనా తినచ్చు, భలే ఉంటుంది టేస్ట్. మంచిగా అట్లా ఆయిల్లో గోలినాక మన చింతపండు కానీ ఇంత కారపొడి ఒక స్పూన్ అంతా స్పూన్ వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కొంచెం సాల్ట్ వేసుకోండి. టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి. అప్పటికప్పుడు ఒక 5 నిమిషాలు కూడా పడుతుందండి, చేసుకోవచ్చు. మంచిగా మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది. మంచిగా మెత్తగా పట్టుకోవాలండి, బరుసులు బరుసులు ఉండద్దు. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పట్టుకోవాలి, ఒక్కటేసారి మొత్తం వాటర్ పోసి పెట్టద్దు. మంచిగా దంగదండి. కొంచెం కొంచెం పోసుకుంటా మిక్సీ పట్టుకుంటా ఉంటా అంటే మంచిగా మెత్తగా అయితే ఉంటుందండి. మీరు ఎప్పుడైనా చేసుకుంటే కామెంట్ పెట్టండి కొబ్బరి చట్నీ. ఇంకా దొడ్డే ఉన్నదండి, కొంచెం కూడా వాటర్ పడుతుంది. వాటర్ పోసి మళ్ళీ ఒకసారి పడితే సరిపోతుంది. కొంచెం పోసుకుంటే సరిపోతుందండి, మళ్ళీ ఎక్కువ కూడా అవసరం లేదు. దీంతో అయిపోతుందండి మనం మిక్సీ పట్టడం. కొబ్బరి చట్నీ రెడీ. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో, సూపర్ ఉంది కదా. దీన్ని ఇంకా ఆయిల్లో మళ్ళీ కూడా తాలింపు పెట్టుకోవచ్చు, కరివేపాకు వేసుకొని పెట్టుకోవచ్చు, మిరపకాయలు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. వేసి మీకు మళ్ళీ తాలింపు వేసుకుంటే ఇంకా అదొక రకమైన టేస్ట్. కానీ మాకు ఇట్లా తినడమే ఇష్టం, సరిపోతుంది మాకు. చేసుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి అసలు ఎట్లుంది వీడియో అనేది. మీరు ఒక కామెంట్ పెడితే దానికి నేను చేస్తానండి మళ్ళీ ఒక వీడియో. Bye friends.